హలో అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము మంచి గ్రేవీతోటి చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న చికెన్లో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక హాఫ్ నిమ్మకాయని రసం పిండుకుంటున్నాను. ఇలా పిండుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుంటున్నాను. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని వీటి మొత్తాన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసుకొని చికెన్ మొత్తానికి ఈ పేస్ట్ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న ఆనియన్ పేస్టు చికెన్ ముక్కలు మొత్తానికి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని నూనె బాగా వేడవనివ్వండి. నూనె బాగా వేడైన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేషన్ చేసుకుని పెట్టుకున్న చికెన్ వేసుకుని చికెన్ మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చికెన్లో నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని చికెన్ మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి.
ఇలా చికెన్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి చికెన్ బాగా మెత్తగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాగా మెత్తగా ఉడికిన తర్వాత దీని మీద మూత తీసి ఒకసారి చికెన్ మొత్తాన్ని కలుపుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనాను వేసుకుంటున్నాను. ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మంచి గ్రేవీతోటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.